హాయ్ అండి, ఈరోజు కలెక్షన్ వచ్చేసి స్టిచ్డ్ డ్రెస్సెస్ అండి. మన reference డ్రెస్సెస్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా మంత్లీ ఒకసారి అలా డ్రెస్సెస్ పెడుతూ ఉంటాను. అందరికి తెలిసిన విషయమే. ఒకవేళ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ఒకసారి మళ్ళీ చెప్తాను అనమాట. మన ఫ్యాబ్రిక్స్ ఏదైనా కూడా నార్మల్గా కాకుండా ఇలా reference డ్రెస్సెస్ అన్నీ కూడా స్టిచ్ చేసి ఆ వీడియోస్లో చూపిస్తుంటాను. అలా రిఫరెన్స్గా ఒక 5-10 మినిట్స్ వేసి ఫొటోస్ తీస్తాం కాబట్టి అవన్నీ కూడా మంత్లీ అలా 15 డేస్కి చాలా బల్క్ డ్రెస్సెస్ అయిన తర్వాత డిస్కౌంట్ చేసి నేను వీడియోస్ పెడుతున్నాను. అందరికీ తెలిసిన విషయమే. ఇదైతే సైజెస్ మాత్రం ఓన్లీ మాన్విక నివికా సైజెస్లోనే ఉంటాయండి. మాన్విక వచ్చేసి 8 ఇయర్స్ సైజు, మొత్తం ఫుల్ లెంత్ వచ్చేసి 40 ఇంచెస్ ఉంటుందండి. అంటే షోల్డర్ నుంచి మీరు ఫ్లోర్ లెంత్ ఒకసారి చెక్ చేసుకోండి. ఈ సైజులో ఉన్నట్టయితే మీరు తీసుకోవచ్చు. మార్జిన్ అలా అయితే ఉండదు. అంటే మనకి బ్లౌజ్లో మార్జిన్ ఉంటుంది కానీ లెంత్లో అయితే ఏ మార్జిన్ ఉండదు. మనకి బెల్ట్ వేసి అలా అయితే ఏం స్టిచ్ చేయము. లెంత్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. అందుకే రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదు కాబట్టి నేను ముందే చెప్తున్నాను. ప్రతిదానికి కూడా కాటన్ లైనింగ్, డబుల్ లైనింగ్ ఉంటుంది, can can కూడా ఉంటుంది. కొన్ని లేని వాటికి షార్ట్ ఫ్రాక్స్ మాత్రం నేను మెన్షన్ చేస్తాను దేనికి లేదు అనేసి. ఆల్మోస్ట్ అన్నిటికి కూడా డబుల్ లైనింగ్ ఉంటుంది, can can ఉంటుంది, బొటిక్ స్టైల్లో స్టిచ్చింగ్ ఉంటుంది. ఎందుకంటే నేను రిఫరెన్స్గా చూపించాలి అంటే అవుట్పుట్ బాగుండాలి అనేసి నేను దగ్గరుండి స్టిచ్ చేస్తాను. ప్రతి ఒక్కటి కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లో నేను డిజైన్ చేస్తాను కాబట్టి డ్రెస్ విషయంలో అయితే ఏ డౌట్ కూడా అవసరం లేదు. కాకపోతే కొద్దిసేపు వేసి ఫొటోస్ దించుతాం కాబట్టి ఇలా నేను డిస్కౌంట్లో పెడుతూ ఉంటాను. నివికా సైజ్ వచ్చేసి 2 ఇయర్స్ సైజ్ అండి. మొత్తం లెంత్ వచ్చేసి 25 ఇంచెస్ అలా ఉంటుంది. 2 ఇయర్స్ సైజ్కి అయితే వచ్చేస్తుంది. 1 ఇయర్, 2 ఇయర్స్, 3 ఇయర్స్ వరకు వస్తుంది. ఎందుకంటే ఆ పిల్లలందరూ కూడా అదే ఆ ఏజ్లో అంతే సైజ్ ఉంటారు కాబట్టి 3 ఇయర్స్ వరకు కూడా వస్తుంది. లెహెంగాస్, క్రాప్ టాప్స్ అన్ని రకాలు ఉన్నాయి. అన్నీ కూడా మీకు చూపిస్తాను. ఒకసారి పర్చేస్ చేసిన తర్వాత రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ అసలు ఉండదు. ఏదైనా డౌట్ ఉంటే ఒక్కసారి వాట్సాప్లో మెసేజ్ చేసి ఆ డౌట్ క్లియర్ అయిన తర్వాతనే పర్చేస్ చేసుకోండి. హడావిడిగా వెబ్సైట్లో పర్చేస్ చేసుకోవడం, మేము డీటెయిల్స్ చూడలేదు, హడావిడిగా పర్చేస్ చేసాం, రిటర్న్ చేసుకోండి, ఎక్స్చేంజ్ చేసుకోండి అంటే మాత్రం రిటర్న్ అయితే ఉండదు. అలాగే ఇప్పుడైతే నేను మాన్వికా సైజులో ఉన్న డ్రెస్సెస్ అన్నీ కూడా చూపిస్తాను. ఇదైతే మనకి టస్సర్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. ఈ ఫ్యాబ్రిక్ కూడా ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి, లేనివి మాత్రం నేను మెన్షన్ చేస్తాను ఏమేమి లేవు అని. ఇవి ఇందులో కలర్స్ ఉంటాయి. మీకు ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్ చూసినట్లయితే వీటికి సంబంధించిన ఫుల్ వీడియోస్ అన్నీ కూడా ఉంటాయండి. ఒకసారి మీకు చెక్ చేసుకోవచ్చు. అందులో కూడా ఇంకా డీటెయిల్గా ఉంటుంది. బ్లౌజు, లెహెంగా ఏ డిజైన్లో పెట్టానా ఇంకా డెప్త్గా ఉంటాయి. నేను ఇప్పుడు ఈ వీడియోలో అన్ని ప్రతి ఒక్కటి చూపించలేను కాబట్టి రఫ్గా చూపిస్తున్నాను. ఇదైతే crop top lehenga. Crop top అంటే మీకు తెలిసే ఉంటుంది, హాఫ్ బ్లౌజు, ఫుల్ బ్లౌజ్ అని అయితే తీసుకోవద్దు. ఎందుకంటే కొంతమంది అలా కూడా కన్ఫ్యూజ్ అవుతారు, ఫుల్ బ్లౌజ్ ఏమో అనుకొని తీసుకొని మళ్ళీ ఇక్కడి వరకే వచ్చిందండి అలా అని అనుకుంటారు. ఆల్మోస్ట్ అలా ఎవరు లేరు ఇంతవరకు. క్రాప్ టాప్ లెహెంగా అంటే అందరికి తెలిసే ఉంటుంది, కాకపోతే నేను మెన్షన్ చేయాలి కాబట్టి ముందే చెప్తున్నాను. ఇలా పాట్లీ బటన్స్ ఇచ్చాను వేస్ట్ దగ్గర నెక్కి. స్లీవ్స్ వచ్చేసి పఫ్ స్లీవ్స్, మొత్తం సేమ్ మనకి సెల్ఫ్ కలర్లో బ్లౌజ్ అనమాట.
బార్డర్ని నేను బ్లౌజ్కి ఇలా తీసుకున్నాను. రామా కలర్లో ఉంటుందండి, బాగుంటుంది. దీనికి కూడా డబుల్ లైనింగ్, క్యానికాన్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫెండి క్రష్లో ఇదైతే చాలా బాగా క్లిక్ అయిన ఫ్యాబ్రిక్. మనకి ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్గా ఉంది. చూడండి, గ్రేష్ గోల్డ్ లాగా వస్తుంది. మొత్తం ఇదంతా కూడా వర్క్ అనమాట. కింద ఎక్స్ట్రా మనకి ప్లీట్స్ కూడా వస్తాయి. లోపల క్యానికాన్ ఉంటుంది, డబుల్ లైనింగ్ కూడా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి క్రాప్ టాప్ లెహెంగా. ఇది చూడండి, ఆరెంజ్ కలర్ ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఇవన్నీ కూడా క్రాప్ టాప్ లెహెంగాస్ మాన్వికా సైజులో అండి, అంటే 8 ఇయర్స్ సైజులో. ఇది వచ్చేసి మనకి థీమ్లో అండి, రపెంజల్ థీమ్లో ఇలా వస్తుంది. చూడండి ఎంత బాగుందో. అన్ని ఫ్లేర్ కూడా 3 మీటర్స్ మినిమం ఉంటాయి. ఇదైతే 4 మీటర్ ఫ్లేర్ అండి, ఎందుకంటే గేర్ ఎక్కువ ఉండాలి, గ్రాండ్గా ఉండాలి అకేషన్. ఆ రోజు నివిక బర్త్డే అనేసి ఇంకా గ్రాండ్ లుక్ ఉండడం కోసం నేను 4 మీటర్స్లో తీసుకున్నాను. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ స్ట్రిప్ లాగా ఇచ్చాను, వన్ సైడ్ మాత్రం మొత్తం ప్లీట్స్ ఇచ్చాను. బ్యాక్ కూడా ఇలా వస్తుంది హుక్. చూడండి ఇలా ఈ 4 మీటర్ ఫ్లేర్ చాలా బాగుంటుంది. మీకు పైన కూడా బంచ్ లాగా వస్తుంది అనమాట డిజైన్. ఇది క్రాప్ టాప్ లెహెంగా ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి మనకి డోలా ఫ్యాబ్రిక్లో మ్యాంగో డిజైన్ అండి. ప్రజెంట్గా అయితే ఈ కలర్ అవైలబుల్గా లేదు, రీస్టాక్స్ అవుతాయి. మీరు ప్రీ ఆర్డర్ చేసుకుంటే మాత్రం రీస్టాక్స్ కూడా అవుతాయి. ఇదైతే రామా కలర్, రామా బ్లూ. ఇది వచ్చేసి red colour blouse, crop top అనమాట. ఇది కూడా బ్యాక్ సైడ్ మాత్రం ఇలా కింద బటన్, మొత్తం బటన్సే, కాకపోతే ఇక్కడ మాత్రం మనకి ఫ్యాబ్రిక్తో బటన్ కాంట్రాస్ట్ కలర్లో వస్తాయి. కింద మాత్రం ఇలా బెల్ట్ ఇచ్చాను, చుట్టూ పైపింగ్ వస్తుందండి, బాగుంటుంది. బ్లూకి రెడ్ కాంబినేషన్ ఇలా వస్తుంది క్రాప్ టాప్ లెహెంగా. నెక్స్ట్ వచ్చేసి ఫుల్ లెహెంగా. ఇది 2 in 1 లాగా యూజ్ చేసుకోవచ్చు. కావాలనుకుంటే ఫ్రాక్ లాగా, లేదంటే బ్లౌజ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అన్నీ కూడా 3 మీటర్ ఫ్లేర్ అయితే మినిమం ఉంటాయి. 4 మీటర్స్ ఉంటే నేను మెన్షన్ చేస్తాను. ఇలా ఫ్రాక్ లాగా స్లీవ్లెస్ ఇచ్చాను, మొత్తం కూడా కట్ వర్క్ లాగా నెక్కి ఇచ్చాను. బ్యాక్ సైడ్ ఇన్విజిబుల్ జిప్ ఉంటుంది. కావాలనుకుంటే ఇలా ఫ్రాక్ లాగా వేసుకోవచ్చు, అంటే అకేషన్ని బట్టి అనమాట. లేదు బ్లౌజ్ లాగా యాడ్ చేసుకోవాలనుకుంటే ఇలా మనకి కోట్ లాగా ఇచ్చాను అనమాట, పైనుంచి వేసుకోవడం కోసం. ఇక్కడ కూడా మొత్తం కట్ వర్క్ లాగా ఇచ్చి ఫ్రంట్ సైడ్లో మనకి బటన్స్ వస్తాయి, చుట్టూ కూడా పెప్లం లాగా ఇచ్చాను. స్లీవ్స్ కూడా మంచి ప్యాటర్న్ ఇచ్చానండి, ఆరెంజ్ కలర్, వాయిలెట్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ బాగుంటుంది. 2 in 1 లాగా ఎలా అంటే అలా యూజ్ చేసుకోవచ్చు అకేషన్ని బట్టి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్లో, ఇది కూడా డోలాలో 3D weaving అండి. మనకి వీవింగ్ అనేది 3Dలో వస్తుంది. ఫ్యాబ్రిక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, ఇది గ్రీన్ కలర్ విత్ లేస్ కూడా వచ్చిందండి మనకి, ఫ్యాబ్రికే అలా వస్తుంది అనమాట.
బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్లో ఇచ్చాను. మొత్తం ప్యాటర్న్ చూడండి, కాంట్రాస్ట్ కలర్లో మనకి ఇక్కడ వీవింగ్లో వచ్చిన కలర్స్ ఇలా తీసుకున్నాను అనమాట. ప్యాటర్న్ బ్యాక్ హై నెక్ వస్తుంది, ఇక్కడ మొత్తం బటన్స్ ఉంటాయి, పఫ్ స్లీవ్స్ చూడండి ఎంత బాగుందో. గ్రీన్కి పింక్ కాంబినేషన్ ట్రెడిషనల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే ఈ ఫ్యాబ్రిక్లోనే ఆరెంజ్ కలర్, రస్ట్ ఆరెంజ్, అది కూడా ప్రజెంట్ బాగా రన్ అవుతున్న కలర్ అండి, రస్ట్ ఆరెంజ్ కలర్. బ్లౌజ్ వచ్చేసి క్రాప్ టాప్. ఇది కూడా కాంట్రాస్ట్ కలర్లో ఉండడం కోసం కాఫీ కలర్ను నేను ఇలా ప్యాటర్న్ తీసుకున్నాను. బ్యాక్ సైడ్ కూడా ఇలా మనకి కాఫీ కలర్లో వస్తుంది. ఇది కూడా మీనాకారీలో వస్తుంది బూటా, ఎందుకంటే ఇందులో అన్ని కలర్స్లో మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది కాబట్టి దానికి రిలేటెడ్గా ఉండేలాగా బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చాను. ఇలా వస్తుంది క్రాప్ టాప్ లెహెంగా. అన్ని ప్రైజెస్ కూడా మెన్షన్ చేస్తానండి, యాక్చువల్ ప్రైస్, ఆఫర్ ప్రైస్ రెండు కూడా మెన్షన్ చేస్తాను, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్లోనే మనకి ఇది మీనాకారీలో చూడండి ఎంత బాగుంటుందో. ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. కింద ఆల్రెడీ మనకి లేస్ కూడా అటాచ్ అయి ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఫ్యాబ్రిక్లో చూడండి. స్టిచ్చింగ్ చేసింది మాత్రం ఓన్లీ రిఫరెన్స్ కాబట్టి ఒకటే స్టిచ్చింగ్ చేయించాను. బ్లౌజ్ ఇలా వస్తుంది క్రాప్ టాప్. ఇక్కడ పఫ్స్ ఇచ్చాను, పఫ్ స్లీవ్స్ ఇచ్చాను అనమాట. కింద కూడా లేస్ వచ్చేలాగా మనకి ఇది దూపియాన్లో వస్తుంది. Two side cut work border వస్తుందండి ఈ ఫ్యాబ్రిక్. ఇలా డిజైన్ చేశాను నేను ప్యాటర్న్ వచ్చేలాగా. బ్యాక్ ఇలా ఉంటుంది. మీకు కావాలనుకుంటే మెరూన్ కలర్లో చున్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు, అది సపరేట్ ప్రైస్ ఉంటుంది. దీని ప్రైస్ మాత్రం నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ క్రష్లో అండి, మనకి మొత్తం వర్క్ వస్తుంది అనమాట. అంతా కూడా సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, డీర్ థీమ్లో ఉంటుంది. మొత్తం బార్డర్ టైప్లో ఇచ్చాను. కింద కూడా మనకి ఇలా కట్ వర్క్ వస్తుంది. మొత్తం బార్డర్ చూడండి ఎంత బాగుందో, ఫ్యాన్సీగా ఉంటుంది, పార్టీ లుక్లో ఉంటుంది, కొంచెం ట్రెడిషనల్గా కూడా ఉంటుంది మనకి గోల్డ్ క్రష్ కాబట్టి. పైన అంతా ప్లెయిన్గా ఇచ్చాను అనమాట, ఇది హైలైట్ చేయడం కోసం పఫ్ స్లీవ్స్ ఇచ్చాను. ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది అనమాట. సేమ్ can can ఉంటుంది, డబుల్ లైనింగ్ కూడా ఉంటుంది, కాకపోతే లాంగ్ ఫ్రాక్. అలాగే ఈ ఫ్యాబ్రిక్లోనే ఇంకా 3 డ్రెస్సెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి లెహెంగా, క్రాప్ టాప్ లెహెంగా. చూడండి ఫ్లేర్ ఎంత బాగుందో, బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్గా ఉంది 4 కలర్స్లో చూడండి. స్లీవ్స్ అయితే ఇలా ఇచ్చాను, ప్యాటర్న్ ఇచ్చాను చిన్న. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. బార్డర్ని ఇలా హైలైట్ అయ్యేలాగా ఫ్రంట్ పార్ట్లో ఇచ్చాను, యోక్ పార్ట్లో ఇలా వస్తుంది. ఇదైతే మనకి డార్క్ కిరోసిన్ బ్లూ కలర్ అండి, బాగుంటుంది కలర్ అయితే. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే షార్ట్ ఫ్రాక్ లావెండర్ షేడ్లో వస్తుంది. స్ట్రిప్ లాగా ఇచ్చి మోడల్ అయితే ఇలా ఇచ్చానండి, చాలా బాగుంటుంది చూడండి. ఇది కూడా 3 మీటర్ ఫ్లేర్ తీసుకున్నాను, ఎంత ఫ్లేర్ ఉందో చూడండి. మనకి షార్ట్ ఫ్రాక్ అయినా సరే ఫ్లేర్ ఎక్కువగా తీసుకుంటే లుక్ బాగుంటుంది. షోల్డర్ పైన 2 సైడ్స్ కూడా మనకి స్ట్రిప్స్ లాగా వస్తుంది. ఇక్కడ ఇచ్చిన ఎక్స్ట్రా థ్రెడ్స్ మనము ఫ్రంట్ పార్ట్లోకి కట్టుకోవచ్చు, ఎలా అంటే అలా ఇలా వస్తుంది. ఫ్యాన్సీ లుక్గా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్గా కూడా ఉంటుందండి గోల్డ్ క్రష్ కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్లో ఇవైతే యాక్చువల్గా ఫొటోస్ కూడా తీయలేదు, డైరెక్ట్గా ఇలా పెట్టేస్తున్నాను. యాక్చువల్గా ఆ టైంలో ఎగ్జామ్స్ ఉన్నాయనేసి వీడియోస్ ఫొటోస్ కూడా తీయలేదండి. ఇవన్నీ కొత్త డ్రెస్సెస్. ఇది కూడా చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బార్డర్నే ఇలా యోక్ పార్ట్కి తీసుకున్నాను, పఫ్ స్లీవ్ లాగా ఇచ్చి కింద ప్లెయిన్ ఇచ్చాను అనమాట. చుట్టూ కూడా గోల్డ్ పైపింగ్ ఇచ్చాను, వైన్ కలర్. ఈ 4 కలర్స్లో ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి థీమ్స్లో మనకి కొరియన్ సాటిన్ అండి, సింబా థీమ్లో చూడండి. షార్ట్ ఫ్రాక్, స్లీవ్స్ వచ్చేసి ఇలా ప్యాటర్న్ ఇచ్చాను, 3/4 స్లీవ్స్ వస్తాయి, ఇలా వచ్చింది. ఇది కూడా 3 మీటర్ ఫ్లేర్ చూడండి, అందుకే ఎంత బాగుందో. కాఫీ కలర్ అండి, బాగుంటుంది, రెడీమేడ్ డ్రెస్ లుక్ వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదే ఫ్యాబ్రిక్లో lehenga crop top, cream white colour, milk white కాకుండా కొంచెం క్రీమ్ కలర్ లాగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో, చాలా సాఫ్ట్గా ఉంటుంది, పిల్లలు కూడా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఇది వచ్చేసి యోక్ పార్ట్, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది, బాగుంటుంది. ఇది కూడా నేను వేయలేదండి, అందుకే ఫొటోస్ కూడా అవైలబుల్గా లేవు, ఇవి కొత్త డ్రెస్సెసే. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇందులో టస్సర్లో మనకి తంజావూరు థీమ్ విత్ వర్క్, మొత్తం బిట్స్ వర్క్ వస్తుంది చూడండి. ఇదంతా కూడా మగ్గం వర్కే, మగ్గం మీద పెట్టి చేసిన వర్క్. ఆరెంజ్ కలర్, బ్లౌజ్ వచ్చేసి ఓన్లీ బంచ్ లాగా వస్తుంది పర్పుల్ కలర్లో, ఆరెంజ్కి పర్పుల్ కాంబినేషన్. అలాగే నెక్స్ట్ వచ్చేసి నివికా సైజులో డ్రెస్సెస్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా 2 years సైజులో ఉంటాయండి. ఇది థీమ్లో, రపెన్జల్ థీమ్లో నివికా సెకండ్ బర్త్డే రోజు వేసాను చూడండి. ప్యాటర్న్ అంతా కూడా ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. దీనికి కూడా 3 మీటర్ ఫ్లేర్ తీసుకున్నానండి. ఇంత చిన్న ఫ్రాక్కి కూడా 3 మీటర్ ఫ్లేర్ తీసుకున్నాను కాబట్టి లుక్ చాలా బాగా వచ్చింది. వెయిట్ ఎక్కువగా ఉండడం అలా ఏమి ఉండదు, మనకి సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఈజీగా క్యారీ చేయగలుగుతారు. 3 years వరకు వస్తుంది ఆల్మోస్ట్, ఎందుకంటే పిల్లలంతా కూడా అదే సైజులో ఉంటారు కదా. నెక్స్ట్ వచ్చేసి మయూరి సిల్క్లో, ఇది 2 in 1 frock లాగా వస్తుంది. సేమ్ దానికి మళ్ళీ కోట్, వేస్ట్ కోటు కావాలనుకుంటే ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే మనకి మీనాకారి బూటాలో వస్తుందండి. బ్లౌజ్ లాగా ఇది యాడ్ చేసుకుంటే లెహెంగా లుక్ వస్తుంది. వద్దనుకుంటే ఇలా ఫ్రాక్ లాగా వేసుకోవచ్చు. పిల్లలు, చిన్నపిల్లలు కదా, కంఫర్ట్గా ఉండాలంటే ఇలాంటి మోడల్లో ఇంకెక్కువ కంఫర్ట్ ఫీల్ అవుతారు. నెక్స్ట్ వచ్చేసి క్రాప్ టాప్ లెహెంగా టస్సర్లో ద్వారకా థీమ్లో అండి. ఎల్లో కలర్, మంచి ఎల్లో కలర్, బ్లౌజ్ వచ్చేసి వైన్ కలర్. ఇదైతే crop top lehenga, puff sleeves ఇచ్చాను. బార్డర్ అయితే వేస్ట్కి స్లీవ్స్కి ఇచ్చాను. బ్యాక్ ఇలా మనకి బటన్స్ వస్తాయి. ఎల్లో కలర్కి వైన్ కాంబినేషన్. మంచి మంచి కలర్స్ వేస్తే మాత్రం ముద్దు ముద్దుగా ఉంటుందండి పిల్లలకి. నెక్స్ట్ వచ్చేసి యువరాణి థీమ్లో మొత్తం వర్క్ వస్తుంది, సీ గ్రీన్ కలర్. ఇది కూడా మంచి ఫ్లేర్తో వచ్చిందండి. 2 మీటర్ ఫ్లేర్లో తీసుకున్నాను. మొత్తం వర్కే, ఇది అంతా కూడా హ్యాండ్ వర్క్. నేను ఓన్గా డిజైన్ చేసిన డ్రెస్సెస్ ఇవన్నీ కూడా ఓన్గా డిజైన్ చేసిన ఫ్యాబ్రిక్సే.
ఇదైతే మనకి బ్లౌజ్ కట్ వర్క్ అంతా కింద ఇచ్చాను ఉప్పాడలో. మనకి ఈ ఒక పార్ట్ కూడా సేమ్ ఇదే కలర్ వస్తుంది, సీ గ్రీన్ కలర్. చూడండి, ఫుల్ బ్లౌజ్ లెహెంగా చాలా బాగుంటుంది. ఈ ఫ్యాబ్రిక్ అయితే ఈ కలర్ అవైలబుల్గా లేదు, కొన్ని కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కసారి వెబ్సైట్లో చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి కోటాలో టులిప్స్ కోటా అండి, pink colour, baby pink colour ఎంత బాగుంది చూడండి. ఇది కూడా ఎక్కువ ఫ్లేర్ తీసుకున్నదే. చూడండి ఇలా వస్తుంది, బుట్టలాగా వస్తుంది. ప్యాటర్న్ కూడా ఇచ్చాను కాబట్టి బాగుంటుంది వేస్తే. నెక్స్ట్ వచ్చి అదైతే షార్ట్ ఫ్రాక్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది లాంగ్ ఫ్రాక్ మోనా థీమ్లో. బ్లౌజ్కి మాత్రం వర్క్ ఇచ్చాను, కిందంతా ప్రింట్ అనమాట. చూడండి ఇలా వస్తుంది, రామా కలర్. ఇది లాంగ్ ఫ్రాక్. నెక్స్ట్ వచ్చేసి ఇది లాంగ్ ఫ్రాకే అండి. చూడండి లావెండర్ షేడ్లో ఎనిమల్ ప్యాచ్ వర్క్ అనమాట, లావెండర్ షేడ్. నెక్స్ట్ వచ్చేసి మనకి మ్యాంగో మీనాకరీ. చూడండి గ్రీన్, మంచి ప్యారెట్ గ్రీన్. దానికి బ్లౌజ్ వచ్చేసి పింక్, ట్రెడిషనల్గా సూపర్గా ఉంటుందండి వేస్తే మాత్రం. ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్గా ఉంది, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, ఒక్కసారి వెబ్సైట్లో చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి కోటాలో తంజావూరు డిజైన్. ఇది షార్ట్ ఫ్రాక్ లాగా వస్తుంది. ఇలా షార్ట్ ఫ్రాక్కి వేస్ట్ కోట్ ఇచ్చాను అనమాట, ఆరెంజ్ కలర్లో ఇలా వస్తుంది. బ్లూ కలర్, రామా బ్లూకి ఆరెంజ్ కాంబినేషన్ బాగుందండి వేస్తే మాత్రం. నెక్స్ట్ వచ్చేసి ఇది 1 ఇయర్ సైజ్కి వస్తుందండి. యాక్చువల్గా ఆ టైంలో వీడియోస్ చేయలేదు, అలా ఉండిపోయి ఇంకా వన్ టైం వేసినాయి కదా పెట్టేద్దాం, చాలామంది అడుగుతున్నారు ఈ ఫొటోస్ షేర్ చేసి అందుకే పెట్టేస్తున్నాను. ఫుల్ ఫ్లేర్తో ఇలా వస్తుంది. కోరా కాటన్కి కచ్ వర్క్ అనమాట, మల్టీ కలర్లో కచ్ వర్క్. ఇది షార్ట్ ఫ్రాక్ లాగా వస్తుంది, ఆల్మోస్ట్ 3 ఇయర్స్ వరకు కూడా వస్తుంది, ఎందుకంటే సైడ్ ఖర్చు ఉంది కాబట్టి విప్పుకుంటే షార్ట్ ఫ్రాక్ కాబట్టి వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కాస్మోస్లో మ్యాంగో డిజైన్ అండి, రీసెంట్గా పెట్టిన వీడియో చూడండి. ఫుల్ లెహెంగా, ఫ్లేర్ కూడా చూడండి ఎంత బాగుందో, మొత్తం వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే మంచి ప్యాటర్న్ ఇచ్చాను, కోల్డ్ షోల్డర్ లాగా వస్తుంది వర్క్, కింద కూడా పెప్లం టాప్. ఈ పెప్లం కూడా 2 లేయర్స్ లాగా ఇచ్చానండి, బాగుంది డిఫరెంట్గా. చాలామంది ట్రై చేశాను, చాలామంది ఫొటోస్ పెట్టారు ఇలా ట్రై చేస్తామండి అని. ఆనియన్ పింక్కి yellow combination, different colour combination, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి సీ బ్లూకి ఎల్లో. చూడండి, సీ బ్లూకి ఎల్లో కాంబినేషన్. ఇది కూడా full lehenga, full lehenga, full blouse, peplum top వస్తుంది, క్యాప్ స్లీవ్స్. బ్యాక్ సైడ్లో మనకి హుక్స్ ఉంటుంది. సీ బ్లూకి ఎల్లో కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి 1 ఇయర్ సైజ్లో అండి, ఇవన్నీ కూడా 1 ఇయర్ టైంలో స్టిచ్ చేసినవి. చూడండి ఇది ఆరెంజ్ కలర్, ఇలా ప్లీట్స్ వస్తాయి. దీనికైతే can can ఏం లేదు. బ్లౌజ్ అయితే క్రాప్ టాప్, మొత్తం బాందిని వీవింగ్తో వస్తుంది. Crop top, simple crop top. ఆరెంజ్కి green combination, parrot గ్రీన్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వైలెట్కి ఎల్లో కాంబినేషన్ అండి. ఇది బనారసి, ప్యూర్ బనారసీలో ఎల్లో చూడండి.
మస్టర్డ్ ఎల్లో లాగా వచ్చి ఎంత బాగుందో. ఇది ఎంబ్రాయిడరీ వర్క్, చిన్న బ్లౌజ్ అయినా ఇలా వర్క్ ఇచ్చాను. బ్యాక్ చిన్న ప్యాటర్న్ కూడా ఇచ్చాను అనమాట. సైడ్కి ఇలా హుక్స్ ఉంటుంది కింద, మిడిల్లో ఇక్కడ పైన ఉంటాయి. వైలెట్కి ఎల్లో కాంబినేషన్. ఆల్మోస్ట్ 2 ఇయర్స్ వరకు వస్తుంది క్రాప్ టాప్ లెహెంగా. నెక్స్ట్ వచ్చేసి మనకి టిష్యూలో అండి, డిజిటల్ ప్రింట్ ఇదంతా కూడా. ఇది కూడా can can ఏం లేదు. బ్లౌజ్ వచ్చేసి బూటాలో ఇలా రెడ్ కలర్ మ్యాంగో డిజైన్ బాగుంటుంది ఇది కూడా. ఇవన్నీ can can ఏమి ఇవ్వలేదు, 1 ఇయర్ టైంలో అలానే వేసాను అనమాట. ఇది వచ్చేసి మనకి can can ఉంటుంది, సీ గ్రీన్ కలర్, పైథాన్ కోటాలో పైథానీ డిజైన్. ఇదైతే ఫ్లేర్ ఎక్కువగా ఇచ్చానండి చూడండి. క్రాప్ టాప్ వస్తుంది. ఇది లెహెంగా, లెహెంగా క్రాప్ టాప్. బ్లౌజ్ చూడండి స్ట్రిప్ లాగా ఇచ్చి ఇక్కడ బో ఇచ్చాను అనమాట 2 సైడ్స్. బ్యాక్ అయితే హుక్స్ ఉంటుంది. సీ గ్రీన్కి పింక్ కాంబినేషన్, క్యూట్గా ఉంటాయండి అన్ని డ్రెస్సెస్ కూడా, బుట్టబొమ్మలా ఉంటుంది వేస్తే మాత్రం. నెక్స్ట్ వచ్చేసి మనకి ధర్మవరంలో బ్లూ కలర్ ఇలా. దీనికైతే can can ఏం లేదు. బ్లౌజ్ వచ్చేసి పింక్, ప్యూర్ ఉప్పాడాలో ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. క్రాప్ టాప్ అండి చూడండి. మీకు ఒకవేళ ఇలా వద్దు కానీ డ్రెస్ నచ్చింది అనుకుంటే ఇలా తీసుకొని మీరు లెహెంగాకి అటాచ్ చేసుకున్నా కూడా లాంగ్ ఫ్రాక్ లాగా అయిపోతుంది. ఒకవేళ క్రాప్ టాప్ వేసుకోలేరు అని అనిపిస్తే అలా జాయిన్ కూడా చేసుకోవచ్చు అనమాట. జస్ట్ ఇక్కడ బెల్ట్ విప్పేసి మనం బ్లౌజ్కి యాడ్ చేసుకున్నా అలా కూడా ఫ్రాక్ లాగా వచ్చేస్తుంది, బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇంతే అండి ఈరోజు కలెక్షన్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చి పర్చేస్ చేయాలంటే మాత్రం స్క్రీన్ పైన ఇచ్చిన వెబ్సైట్లో పర్చేస్ చేసుకోండి. ప్రతి డ్రెస్కి కూడా నేను కోడ్స్ అయితే మెన్షన్ చేస్తాను. ఇవే కోడ్స్ మీరు వెబ్సైట్లో సెర్చ్ చేసినట్లయితే సేమ్ డ్రెస్ ఓపెన్ అయిపోతుంది, పర్చేస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలా కాదు వాట్సాప్లో పర్చేస్ చేసుకుంటాం అనుకుంటే వాట్సాప్లో కూడా తీసుకోవచ్చు. ఒకవేళ మీరు దూరం నుంచి స్టోర్కి వస్తున్నారనుకోండి, ఒక్కసారి గూగుల్లో మన స్టోర్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసి ఈ కోడ్ చెప్పి కనుక్కోండి ఈ డ్రెస్ అవైలబుల్గా ఉందా లేదా అనేది. ఎందుకంటే దూరం నుంచి వచ్చి ఆల్రెడీ మీరు ఉన్నాయంటేనే వచ్చామని అంటే మీకు ప్రాబ్లం, మాకు కూడా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఇంత దూరం వచ్చి అయిపోయాయంటే మీరు డిసప్పాయింట్ అవుతారు, మాకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. అందుకే ఒక్కసారి చెక్ చేసుకున్న తర్వాతనే స్టోర్కి వచ్చేసేయండి. ఇలాంటి ఫ్యాబ్రిక్స్ కావాలంటే అన్ని ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. లేనివి కొన్ని మెన్షన్ చేశాను, ఏవి లేవు ఏవి ఉన్నాయనేసి అన్నీ నేను వీడియోలో చెప్పాను. ఇంతే అండి. మన స్టోర్ లొకేషన్ వచ్చేసి కూకట్పల్లికి దగ్గరలో ఉన్న గాజుల రామారం. వెబ్సైట్ని కూడా నేను స్క్రీన్ పైన అయితే మెన్షన్ చేస్తాను. లొకేషన్ అలాగే వెబ్సైట్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో అయితే యాడ్ చేస్తాను. Please support me. Thank you.